ముప్పై ఒకటో అధ్యాయంలో చక్కటి మాట అంటే, గర్వంగా ప్రవర్తించు వారికి ఆయన గొప్ప ప్రతీకారము చేయును. ఈ గర్వం అనే దాన్ని ఎంత తీసి పారేస్తే అంత మంచిదండి. కాబట్టి దేవుని బిడ్డలారా, గర్వముగా ప్రవర్తించు వారికి ఆయన గొప్ప ప్రతీకారం చేస్తాడు. యెహోవా విశ్వాసులైతే కాపాడతాడు. ఈ రెండింటిని ఒకసారి మనం మనసులో పెట్టుకొని దేవుని కాపుదలు మనకు కావాలి అంటే ఆయన దీని ఉద్దేశం ఏంటంటే గర్వమును విడిచిపెట్టండి. యెహోవా విశ్వాసులను కాపాడుతాడు అంటే that there is a very connected word and meaning between those two. యెహోవా విశ్వాసులను కాపాడుతాడు, గర్వంగా ఉన్న వారి మీద ప్రతీకారం తీర్చుకుంటాడు. అంటే ఈ గర్వం అనేది మన కాపుదలకి ఆటంకం, మన అభివృద్ధికి ఆటంకం. గర్వం అనేది మనం పైకి వెళ్ళటానికి మనల్ని పడవేసేస్తుంది అని చెప్పాలి. భూలోక న్యాయాధిపతి లెమ్మో, గర్విష్ఠులకు ప్రతిఫలమేమో. ఒక కీడు జరిగితే దానికి మనం రివర్స్గా వాళ్ళకి చేసేదాన్నే ప్రతీకారం అంటాం, అవునా? అంటే నువ్వు గర్వముగా ఉండటం అనేది దేవుని దృష్టిలో ఒక కీడు. సో దానికి గాను దేవుడు ఏం చేస్తున్నాడు? ప్రతీకారం చేస్తాడట. అందుకే అహంకారులను ఎదిరించి దీనుల పట్ల ఆయన కృప చూపిస్తాడు. నువ్వు ఎంత దీనంగా ఉంటే అంత మంచిది, ఎంత దీనంగా ఉంటే అంత మంచిది. సో అది క్రైస్తవులుగా దేవుడు నువ్వు ఎంతన్నా పైకి వెళ్ళు, ఎంతన్నా దేవుడు అభివృద్ధికి తీసుకెళ్ళు, how much నువ్వు ఎంత లావిష్ లగ్జరీ లైఫ్ ఉన్నా సరే మనం దీనంగానే ఉండాలి, తగ్గించుకోవాలి. అహంకారులను ఎదిరించి దేవుడు దీనులకు కృప చూపిస్తాడు. ఇది చాలా చక్కటి మాట. యెహోవా విశ్వాసులను కాపాడును, గర్విష్ఠుగా ప్రవర్తించు వారికి ప్రతీకారం. గర్వము అనే దాన్ని ఇవాళను మనం ఎవరి దగ్గర గర్వంగా ప్రవర్తిస్తున్నామంటే అది దేవుడి పట్ల ప్రవర్తిస్తున్నట్టు అర్థము. ఆ ప్రతీకారము దేవుని దగ్గర నుంచే మనకు వస్తుంది. తలతలలాడేటువంటి ఖడ్గం నూర్తాడంట దేవుడు. నా చేత న్యాయము పట్టు కొనని ఎడల శత్రువులకు ప్రతీకారం నేను చేస్తా.
ఆ తర్వాత నన్ను ద్వేషించు వారికి నేను ప్రతిఫలం ఇస్తా, రక్తము చేత బాణములంట మత్తిల్లుతాయంట, రక్తం తాగుతాయని అర్థం. So don't expect only love from God all the time, but when we don't obey to him and behave proud, దానికి తగినటువంటిది దేవుడు మనకిస్తాడు అనేది మాట. గాయపరచువాడను స్వస్థపరచువాడను నేనే, నా చేతిలో నుండి విడిపించువాడు ఎవ్వడనూ లేడు. గాయపరిచినా సరే నేనే స్వస్థత ఇస్తా. సో ఎన్ని గాయములు గుండా వెళ్తున్నారో మీరు, హృదయం కానీ శరీరం కానీ మనస్సు కానీ గాయపరిచితే ఆయన ఏం చేస్తాడు? గుండె చెదిరిన వారిని బాగు చేయువాడు ఆయనే. కీర్తనలు మన రెఫరెన్స్. యెహోవా కొరకు కనిపెట్టుకుని వారలారా, మీరందరూ మనస్సున ధైర్యం వహించి నిబ్బరముగా ఉండండి. వారి ప్రాణమును మరణం నుండి తప్పించుటకును కరువులో వారిని సజీవులుగా కాపాడుటకును యెహోవా దృష్టి ఎవరి మీద ఉందంట? దేవుడు మాకేం చేస్తున్నాడు? దేవుడు మాకేమిచ్చాడు? యెహోవా యందు భయభక్తులు గల వారి మీదను ఆయన కృప కొరకు కనిపెట్టు వారి మీదను, యెహోవా యందు భయభక్తులు గల వారి మీదను, ఆయన కృప కొరకు ఎవరైతే కనిపెట్టుకుంటారో వారి మీదను ఆయన దృష్టి ఉంటుంది. తన యందు భయభక్తులు గల వారి యందు, తన కృప కొరకు కనిపెట్టుకొని వారి యందు అది. సో ఆయన కృప కొరకు కనిపెట్టుకుంటేనంట ఆయన ఆనందిస్తాడు. అంటే దాని అర్థం ఏంటి? నువ్వు ఎవరెవరి దగ్గరికి వెళ్ళి ఏదేదో అడగమాక, ఎవరెవరి దగ్గర నుంచో ఏదో ఆశించమాక, ఆయన దగ్గరికి వెళ్ళు, ఆయన కృప కొరకు కనిపెట్టుకో, ఆయన ఆనందిస్తాడు. ఏంటి ఆ మాట అర్థం అంటే, అరే నా బిడ్డ, నా కుమార్తె, నా కుమారుడు నన్ను అడిగాడు. ఫ్యామిలీలో కూడా చూడండి, అమ్మను అడుగుతాడు కుమారుడు, అమ్మ ఇవ్వలా. నాన్న దగ్గరికి వెళ్తాడు, నాన్న ఎరా మీ అమ్మను అడిగావుగా ఆల్రెడీ, మెమ్మ ఇస్తుందిలే పో. కాదు నాన్న, నిన్ను నువ్వు నీ దగ్గరికి వచ్చా, అది నా దగ్గరికి వచ్చి ఇదిగో తీసుకో అంటే ఏంటి ఆనందం. కొడుకు నన్ను అడిగాడు, నా కుమారుడికి నేను ఇచ్చాను అనేది ఒక సంతోషం అండి.
సో ఇవాళ నుంచి మనం ఒకటి నేర్చుకోవాలి, ఆయన కృప కొరకు కనిపెట్టుకుంటూ ఆయన కృపని ఆయన దగ్గర నుంచి మనం పొందుకుంటాం, ఆయనకు ఆనందం. కాబట్టి బీ ఆఫ్ గుడ్ కరేజ్. ఇక్కడ అంటున్నాడు, నీకు రోగం ఉన్నదా, నీకు బాధ ఉందా, ఆర్థికంగా ఇబ్బంది ఉందా, సమస్య ఉందా, శోధన ఉందా, వేదన ఉందా, బాధ ఉందా, రోదన ఉందా? ఇక్కడ మాటలో అంటాడు చూడండి, మీరందరూ మనస్సున్న ధైర్యము. ఇంగ్లీష్లో be of good courage. If you want to get out of diffidence, అంటే ఎటువంటి భేదం లేక, టిమిడిటీ పిరికితనము నుంచి, డిపెండెన్స్ నిస్పృహ నుంచి బయటికి రావాలి అంటే నిన్ను నువ్వు లేవనెత్తుకోవాలి. నిన్ను నువ్వు లేవనెత్తుకోవటం అంటే నిబ్బరం తెచ్చుకోవాలి అని అర్థం. కష్టం రాంగ్లో నైట్ అంతా దాని గురించి ఆలోచన చేయటం మానేసేయండి. ఒక ఇబ్బంది వచ్చింది, నైట్ అంతా దాని గురించి తలుచుకోకండి. నిద్ర పట్టే వరకు అవసరమైతే ప్రభువా అని చెప్పి ప్రార్థన చేయండి. నేనైతే అదే చేస్తాను. నిద్ర పట్టే వరకు కూడా ఏదో ఒకటి దేవుడితో మాట్లాడుకుంటూనే ఉంటాను. ఒకటేమంటున్నాడంటే, యెహోవా భక్తులారా మీరందరూ ఆయన్ని ప్రేమించండి, నంబర్ వన్. నంబర్ టూ, యెహోవా విశ్వాసులను కాపాడతాడు. అండ్ నంబర్ త్రీ, గర్వముగా ఉండొద్దు, ఉన్న ఎడల ఆయనే ప్రతీకారం తీరుస్తాడు. అండ్ నంబర్ ఫోర్, ఆయన కోసమే కనిపెట్టుకోండి. ఎంత మంచి మాట అంటే, కరువులో వర్షాలు పడని సమయంలో రైతులు మేఘాల వైపు చూస్తారు, అది కనిపెట్టుకోవటం. కాబట్టి యెహోవా కొరకు కనిపెట్టుకోండి. And last and the least and the best word is be very courageous. ఆ మధ్య ఏదో నాకు హెల్త్ ప్రాబ్లం వస్తే డాక్టర్ దగ్గరికి వెళ్తే ఆ డాక్టర్ అంది, మీరు దాని గురించి ఆలోచన చేయటం మానేయండి అంది. బాగలేకపోతే మనసు అట్టే ఉంటుందండి అన్న. వద్దు, అసలు అసలు ఆలోచన చెయ్యొద్దు. Exactly correct. నా ఒంటి మీద అక్కడక్కడ చిన్న చిన్న గాయాలు కనిపిస్తుంటే మా ఇంట్లో పనిచేసి చిన్న పిల్ల, ఆ అమ్మాయి వయసు ఎంతో ఉండదు, అమ్మ వాటిని చూసుకోవటం మానేయండి అంది. అంటే don't think of negatives. కష్టం వస్తున్న వాటి మీద మనసు అసలు పెట్టకండి.
యెహోవా కొరకు కనిపెట్టుకోవటం అనేది దేవుడు మనకిచ్చిన గొప్ప ఆయుధం. అది అందరి వల్ల కాదండి. ఆ ఏం దేవుడు అనేవాళ్ళు లేరా? ఎన్నిసార్లు దేవుణ్ణి అడగలేదు అనేవాళ్ళు లేరా? ఆ దేవుడు మాకేం చేస్తాడులే అనేవాళ్ళు లేరా? నువ్వు కానీ యెహోవా కొరకు కనిపెట్టుకుని ఉన్నావంటే అబ్బా నీ అంత స్ట్రాంగ్ పర్సన్ ఇంకొకళ్ళు లేరని అర్థం. సో యెహోవా కొరకు కనిపెట్టుకుని వారు నిబ్బరం కలిగి ఉంటారు. Be of good courage. So just don't sit. ఇక ఇంతేలే నా life. Don't become dull, don't become weak. Command yourself. నీ మీద నువ్వు ఆ ధైర్యం తెచ్చుకొని you operate everything in your life. దాన్నే మనం నిబ్బరంగా ఉండటం అంటారు. శ్రమల గుండా శోధనల గుండా కానీ ఉన్నట్లయితే, అంటే ఇవన్నీ కూడా very courageous words God gives us and he makes us strong. చాలా ధైర్యాన్ని ఇస్తున్నాడు. ఆరోగ్యం బాగోపోయినా, ఆర్థిక స్థితిగతులు సరిగ్గా లేకపోయినా సరే, ఈ స్ట్రాంగ్ హార్ట్ ఉంది చూసారు, దాన్ని బట్టి చాలా ధైర్యంగా ఉండాలి. అది కూడా మనకు లేకపోతే పడిపోతాం, నిరుత్సాహం అయిపోతాం, నేల కొరిగిపోతాం. అది ఇక భరించలేని బాధ మనకి. కాబట్టి దేవా, నీ కొరకు నేను కనిపెట్టుకుంటున్నందుకు నీవిస్తున్నటువంటి నిబ్బరమైనటువంటి ఈ ధైర్యాన్ని బట్టి దేవా నీకు స్తోత్రాలు చెల్లించుకుంటూ ఉంటున్నామని చెప్పి మనం ధైర్యంగా ముందుకు వెళ్దాం. The grace of God will operate upon you. దేవుని కృప మీ మీద సమృద్ధిగా పనిచేసి మీకు కుటుంబాల్లో వ్యక్తిగతంగా ఉన్న ప్రతి ఆటంకాన్ని తొలగించి దేవుడు మీకు సమృద్ధిలోకి నడిపించునుగాక. దావీదు దేవాన్ని శరణుజొచ్చి ఉన్నాను అని చెప్పి మొదట అన్న మాట తర్వాత మధ్యలో ఎంతో నిరుత్సాహకరమైన పరిస్థితులు గుండా ఆ అధ్యాయం అంతా వెళ్ళినా ఆఖరికి వచ్చేసరికల్లా ఒకే ఒక్క మాట అంటాడు, అయ్యా నీ కొరకు కనిపెట్టుకొని ఉన్నాను నేను, కాబట్టి ధైర్యంగా ఉన్నాను. ఒక రాజే అంత మాట అన్నాడంటే ఇక మనం ఎంత ధైర్యంగా ఉండాలి. సో దేని గురించి ఆలోచన చేయకండి, బీ స్ట్రాంగ్. పౌలు అంటాడు, ఏమంటాడు తెలుసా? బీ స్ట్రాంగ్, మీరు ధైర్యంగా ఉండండి, నిబ్బరమైన బుద్ధి గలవారై ధైర్యంగా ఉండండి. మీ విరోధి అయిన అపవాది గర్జించు సింహం వలె ఎవని మృంగుదునా అని వెతుకుతూ తిరుగుతున్నాడు, మీరు జాగ్రత్తగా ఉండండి.